శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం సబ్ జైలు వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. వైసీపీ కూటమి కార్యకర్తల మధ్య వివాదం చెలరేగింది. రిమాండ్లో ఉన్న వైసీపీ కార్యకర్తల్ని పరామర్శించేందుకు వైసీపీ మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి ధర్మవరం సబ్ జైలుకు వెళ్లారు. ఈ విషయం తెలుసుకున్న కూటమి కార్యకర్తలు ఆయన మీద దాడికి దిగారు. దీంతో కూటమికి సంబంధించినటువంటి కార్యకర్తలు వైసీపీ కార్యకర్తల మధ్య భారీ ఘర్షణ జరిగింది. కేతిరెడ్డి వాహనాన్ని కూటమి కార్యకర్తలు అడ్డుకున్నారు. ముందుకు కదలకుండా కారుని చుట్టుముట్టారు. ఈ క్రమంలో కారు మీదకి ఎక్కేందుకు కూటమి కార్యకర్త ప్రయత్నం చేశారు. అయితే కేతిరెడ్డి చాలా జాగ్రత్తగా కారుని వేగంగా ముందుకు నడుపుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. కేతిరెడ్డి ఈ విషయం మీద ఘాటుగా స్పందించారు. కేతిరెడ్డి కూటమి ప్రభుత్వం మీద ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఒక స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. తనకు ఖచ్చితంగా టైం వస్తుందని, అప్పుడు తానేంటో చూపిస్తానని కేతిరెడ్డి హెచ్చరించారు. ప్రతి లెక్క సరిని తాను సరిచేస్తానని, కొత్త వాళ్ళు వస్తుంటారు పోతుంటారు, గొడవలు వద్దని తమ నాయకులు కార్యకర్తల్ని కట్టడి చేశారు. ప్రభుత్వ హామీలను సంవత్సరం తర్వాత ప్రశ్నిద్దామని అనుకున్నా, కానీ గొడవల్ని ప్రోత్సహిస్తున్నారు. ధర్మంలో ప్రజా సమస్యలు పరిష్కరించే ఆనవాయితీ పోయింది. పిఏల చుట్టూ ప్రజలు తిరగాల్సిన పరిస్థితి వచ్చింది. జమిలీ ఎన్నికలు జరిగితే ఏపీలో ప్రభుత్వం కూలిపోవడం ఖాయమని ఆయన వ్యాఖ్యానించారు. నన్ను అడ్డుకున్న వారి మీద చట్టపరంగా కూడా పోరాడతానని కేతిరెడ్డి ప్రకటించారు. ఈ ఇష్యూ మీద ఎమ్మెల్యే సత్యకుమార్ స్పందించారు. కేతిరెడ్డి తీరు మీద ఎమ్మెల్యే సత్యకుమార్ మండిపడ్డారు. ఓటమితో కేతిరెడ్డి యొక్క మైండ్ బ్లాక్ అయ్యి ప్రజల మీదకి తన వాహనాన్ని నడిపి గుద్దుకుంటూ వెళ్ళిపోయారని మండిపడ్డారు. గతంలో చేసినటువంటి తప్పులకి, కబ్జాలకి, దౌర్జన్యాలకి ప్రజలు గుణపాఠం నేర్పినా బుద్ధి రాలేదన్నారు. జైలు జీవితం గడపడానికి కోరికగా ఉందని, ఆ కోరికను త్వరలో తీరుస్తామని కేతిరెడ్డికి వార్నింగ్ ఇచ్చారు. ధర్మవరం ప్రజలకి చిన్న కీడు చేపట్టినా సహించమని, పర్యవసానాలు చాలా తీవ్రంగా ఉంటాయని గుర్తుపెట్టుకోవాలని కేతిరెడ్డిని సత్యకుమార్ హెచ్చరించారు. అయితే కేతిరెడ్డి యొక్క తెగువ, కేతిరెడ్డి ఒక భారీ లెవెల్లో చాలా స్ట్రాంగ్గా పోరాటం చేయగలిగారని, కేతిరెడ్డి ఒక పక్క పార్టీ మారిపోతారంటూ న్యూస్ వస్తున్నటువంటి ఈ క్రమంలో వైసీపీకి అండగా కేతిరెడ్డి ఈ లెవెల్లో పోరాటం చేయడాన్ని చూసి జగన్మోహన్ రెడ్డి చాలా సంతోషించినట్టుగా తెలుస్తోంది.